నమస్తే అండి వైసీపీ నేతలు నిన్న శాసన మండలి శాసన సభలో వాళ్ళ సభ్యత్వాలు రద్దవుతాయనే అనే కారణంగా ఒక పదకొండు నిమిషాలు కూడా ఉండలేకుండా బయటకు వచ్చి అందులో ఒక అరవై సంవత్సరాల ఉన్మాది మాట్లాడిన మాటలు ఒకసారి మనం వెళ్ళాం అక్కడ అప్పగడ సుమ్మడు ప్రభుత్వం అంటే ప్రజలు ప్రజలు తలుచుకుంటే అధికారంలోకి వచ్చారు మిమ్మల్ని కొట్టి పడేయాలని పనే కాదు కొట్టి పడేస్తారు ప్రజలు ఎవరిని కొట్టి పడేసారు ప్రజలు అనేది ప్రజలకు తెలుసు ఇప్పుడు ఈ నిజంగా చెప్పాలంటే ఈ రాష్ట్రంలో ఉన్మాదుల్ని అదేవిధంగా సైకోల్ని తయారు చేసిన పెద్ద సైకో జగన్మోహన్ రెడ్డి అది ఏ విధంగా అంటే గత ఐదు సంవత్సరాలుగా మనం చూస్తున్నాం ఎవరైతే బూతులు తిడతారో ఎవరైతే ఉన్మాదులుగా బయట తిరుగుతుంటారో ప్రజల్లో ప్రజలు సొసైటీలో తిరుగుతుంటారో అలాంటి వాళ్ళకి పదవులు ఇచ్చి ఇలాంటి వెదవులకి ఎమ్మెల్సీలు ఇచ్చి ఈ వెదవ టెక్కల్ నియోజకవర్గంలో కనీసం అంటే పూజకి పనికిరాని పువ్వుగాడు ఇడు ఉన్మాద ఇలాంటి వాళ్ళకి ఇచ్చి పదవులన్నీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి పెద్ద సైకో పెద్ద ఉన్మాద ఇప్పుడు వీళ్ళు మాట్లాడింది ఏంటంటే ప్రజలకి మేము అన్నీ చేసాము అది ఇచ్చాము ఇది ఇచ్చాము అని ఏదో మంత్రాలు చదివినప్పుడు చదువుతున్నాడు దువాడశ్రీను అరే దువాడి శ్రీను నీకొక్కటి చెప్తున్నాను ఈ ఇప్పుడు తొమ్మిది నెలలు ప్రభుత్వం వచ్చాక కూటమి ప్రభుత్వం ఏదైతే వచ్చిందో తొమ్మిది నెలలైంది ఈ తొమ్మిది నెలలు వృద్ధులకి అదే విధంగా ఎవరికైతే వృద్ధులకి పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరికీ మూడు వేలు నాలుగు వేలు చేస్తామన్నారు వచ్చిన వెంటనే చేశారు చేసి వాళ్ళకి ఒకటో తారీఖుకి వాళ్ళు వాళ్ళ జోబిల్లో తీసుకెళ్లి వాళ్ళ వాళ్ళ చేతికి అందిస్తున్నారు కూటమి ప్రభుత్వం వాళ్ళ పెన్షన్ డబ్బు అదే విధంగా ఏదైతే గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నారో నువ్వు నీకు తెలియకుండా మాట్లాడుతున్నావు గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నారు కదా ఈ లేదా అని చెప్తున్నాను నేను చెప్పేది ఏంటంటే నీకు ఎందుకు తెలియదు అని అంటే నువ్వు ఏ రోజైనా టెక్కల ప్రజల దగ్గర ఉన్నావా టెక్కల్లో ఉన్నావా లేదంటే ఆంధ్రాలో ఉన్నావా నువ్వు నీ భార్యని పిల్లల్ని తల్లిని తండ్రిని అందరినీ వదిలి టెక్కల ప్రజలను వదిలి అందరినీ వదిలేసి నువ్వు ఒక పోరం పోగులాగా ఒక పనికిమాల్ ఒక సైకోలాగా నువ్వు యువతకి నాశనం చే నాశనం చేసే విధంగా నిన్ను చూసేవాడు ప్రతి ఒక్కరు నాశనం ఇలాంటి ఒక ఎమ్మెల్సీ తిరిగినప్పుడు సామాన్యులు మనం తిరిగితే తప్పేంటనే అనే విధంగా నువ్వు ఒక పెళ్ళైన పెళ్ళయ్యి పిల్లల్ని వాళ్ళ నీ పిల్లలకు కూడా పెళ్లిళ్ళైనవి ఈ వయసులో ఒక అరవై సంవత్సరాలు వయసులో నువ్వు చట్టాపట్టాలు వేసుకుంటూ నువ్వు తిరుగుతున్నావు ఎక్కడ మళ్ళీ దాంట్లో మళ్ళీ నీకు మీడియాలు మీడియాతో మీడియాలో కూర్చొని నీకు ఒక ఇంటర్వ్యూలు అన్ని పెట్టుకుంటూ ఏ ఉద్దేశం నువ్వు ఏం ప్రజలకు అసలు ఏమి నువ్వు సంకేతాలు ఇస్తున్నావు ప్రజల్ని ఏ తోలమ చెప్తున్నావు నిన్ను నమ్ముకున్నోళ్ళని నువ్వు ఒక బాధ్యతగా ఒక ఎమ్మెల్సీగా ఉన్నావు ఎమ్మెల్సీగా నువ్వు ఏం చేయాలని వదిలేసి ఈ విధంగా చేసుకుంటే ఎంతనావు కదా నువ్వు నీకు ఇది ఎంతవరకు కరెక్ట్ నువ్వు పవన్ కళ్యాణ్ గారు అనే అర్హత నువ్వు కూటమి ప్రభుత్వానికి ప్రశ్నించే అర్హత నీకుందా ఒక సన్నాసిలాలను తిరిగే ఒక వెదీ నీకు మాట్లాడే ఉందా ఏంటి గత ప్రభుత్వంలో మీరు చేశారా ఏం చేశారా మీరు గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు కోడుగుడ్డు మీద బొచ్చు పీకారా నా కొడకల్లారా మీరు ఏం చేశారని మాట్లాడుతున్నారా ఆ కూటమి ప్రభుత్వం వచ్చి గత మీరు ఐదు సంవత్సరాల్లో శంకుస్థాపనకే పరిమితమయ్యారు తప్పించి ఎక్కడైనా ఒక రోడ్ వేసారా కనీసం ఒక రోడ్డు వేశారా ఏం చేశారు ఏమంటే సంక్షేమం సంక్షేమం అంటారు సంక్షేమంతో పాటు వాళ్ళకి మౌలిక సదుపాయాలు అందాలి ప్రజలకు అందాలనే జ్ఞానం నీ జగన్ రెడ్డికి కానీ నీకు కానీ మీ నాయకులు ఎవరైతే పేటిఎం బ్యాచ్కి ఎవరికైనా ఉందరా సన్నాస కొడగలరా మీరా పవన్ కళ్యాణ్ గారిని అంటారా మీరా కూటమి ప్రభుత్వం అంటారా మీరా సీఎం చంద్రబాబుని అంటారా మీరు ఒక సన్నాసలా తయారయ్యారు కూటమి ప్రభుత్వం తర్వాత ప్రజలందరూ ఆనందంతో ఉన్నారు దాన్ని అమ్ముతామని అంటే అమ్మిని డబ్బులు సంవత్సరం కో రెండు సంవత్సరాలకు వస్తాయో తెలియదు ఎంతమంది అప్పులైపోయి ఆత్మహత్యలు చేసుకున్నారు రైతులు ఆ ఆత్మహత్యలు చేసుకున్న రైతులకి పవన్ కళ్యాణ్ గారు ప్రతి కుటుంబానికి లక్ష రూపాయలు ఇచ్చుకొని మొత్తం రాష్ట్రం మొత్తం తిరిగారు సిగ్గుందా నువ్వు పవన్ కళ్యాణ్ గారు అంటావా అలాంటిది అదే విధంగా ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు దాన్ని అందిన ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ ఖాతాలో సొమ్ము జమవుతుంది ఇది తెలుసుకో ఉందండి చెత్తనా కొడక ఒళ్ళు దగ్గిరెట్టుగా ఉండకపోతే నీకు సార్లు చెప్తున్నాను నువ్వు మిత్తి మీరు మాట్లాడితే నిన్న అందరూ ఇడిచిపెట్టేసినారు నీకేదో మైక్ దొరికిందంటే నువ్వేదో ఊగిపోయి మాట్లాడుతున్నావు ఇది కట్ట కాదు నీకొక్కడే చెప్తున్నాను నా కొడక నీ చెప్తాను ఏ రోజు ఏ విధంగా నీకు ప్రజలు ఏ విధంగా ఎక్కడ తమ్మతారో ఏ విధంగా తమ్మతారో తెలియదు ప్రతి ఒక్కరు చూస్తున్నారు నువ్వు చేసే పనులు ప్రతి ఒక్క తండ్రి బాధపడుతున్నాడు ఎందుకు అని అంటే వీడి వల్ల పిల్లలు నాశనం అయిపోతున్నారని నా కొడత నువ్వా నువ్వు ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి నువ్వు ఉపదేశాలు ఇస్తావా నువ్వు నువ్వు ఒళ్ళు దగ్గర నీ వైసీపీ నాయకులు కూడా మీ అందరికీ నేను ఒక మాట చెప్తున్నాను వైసీపీ నాయకులు మీ అందరికి నీ మంచి కోరు చెప్తున్నాను ఇలాంటి మీ జగన్మోహన్ రెడ్డి లాంటి గున్మాది సైకోని ఇలాంటి దువ్వాడి సీన్ లాంటి సైకోని ఈ నాయకులను అందరిని విడిచిపెట్టి ఈ రోజు ప్రజల దగ్గరికి పాలన వచ్చింది ప్రజలు ప్రతి పల్లెటూరులో కూడా ఎంతో మంది ఎంతో ఆనందంగా ఉన్నారు సినిమా మొన్ననే మన విశాఖపట్నం విశాఖ ఉక్కు ఆంధ్ర లక్కు అని మనం పోరాడుతున్నాం దానికి తన దానికి దాదాపుగా పన్నెండు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ప్రతి దగ్గర కూడా ఏదైతే పంచాయతీరాజ్ శాఖ ఉందో పంచాయతీరాజ్ శాఖకి ఎప్పుడూ లేనని నిధులు వచ్చాయి గత ఐదు సంవత్సరాల్లో మీరు ఒక్క రూపాయి తెచ్చుకోలేకపోయినారు ఇది పవన్ కళ్యాణ్ గారి విజయం ఇది చంద్రబాబు నాయుడు గారి విజయం అంతే తప్పించి ఇప్పుడు ప్రజలందరూ హాయిగా ఉంటున్నారు ఎందుకంటే ప్రతి పల్లెటూరుకి రోడ్లు అవుతున్నాయి మౌలిక సదుపాయాలు లేక ఎంత నరక యాత్ర మనకించారు ప్రజలు వాళ్ళందరూ ఈ రోజు గుండున చేస్తున్న హాయిగా ఉన్నారు అది మేము తొమ్మిది నెలల్లో జరిగిన ఘనత ఇది ప్పించి ఇది తెలుసుకోకుండా ఇంకా నువ్వు ఏదో మైతులు దొరికాయని ప్రజలు మీకు నోటుకు వచ్చినట్టు మాట్లాడద్దు దయచేసి మీరు ఇక్కడతో ఇది ఆపకపోతే గాని నా కొడక నీకు ఉంటది మామూలుగా ఉండదు అది ఎప్పుడు ఎలా జరుగుద్దు తెలియదు కానీ నువ్వు ఇకపోతేనే ఇది ఆపకపోతే మాత్రం కరెక్ట్ కాదని చెప్పేసి చెప్తున్నాను కానీ ఇది ఆపకపోతే నీకు త్వరలో ఇంక ఒక స్థాయిలో ఉంటదని చెప్పేసి నీకు ఈ సందర్భంగా తెలియదు పవన్ కళ్యాణ్ గారు ఆయన డబ్బులు తీసుకున్నాడా నీకు సిగ్గుందరా నా కొడక సెత్తనా కొడక నీకు సిగ్గుందా ఒక పనికి మాల్ని ఎదవ్వను నువ్వు నేను నోటుకు వచ్చి లేదు మాట్లాడతావా గత ప్రభుత్వంలో నేను చేసిన దానికి ఆయన ఆయన జోబులో డబ్బులు తీసుకుంటూ ప్రజలకు పంచుకుంటూ ఈ రోజుకి కూడా మొన్న మొన్న కూడా ఒక ట్రస్ట్కి యాభై లక్షలు ఇచ్చాడు ఆయన ఎంతో ఎప్పుడు చూడ జోబులో డబ్బులు తీసుకుంటూ ఇచ్చు ఇచ్చుకుంటూ అంతే తప్పించి ఆయన నీకు డబ్బులు తీసుకుంటాడా నువ్వెన్ని చెప్పిన ప్రజలు నమ్మరా ఇక్కడ నీకు బుద్ధి ఉండాలి నీకు అంతవరకు ఎందుకు పవన్ కళ్యాణ్ గారు గతంలో కాదు ఎప్పుడు కూడా నువ్వు గత ఆయన దాదాపుగా ముప్పై సంవత్సరాలుగా నేను చూస్తాను ముప్పై సంవత్సరాల్లో ఆయన ఎప్పుడు చూడు ప్రజలకు పంచడమే తప్పించి ఈ చేతితో కుడి చేత్తో ఇవ్వడమే తప్పించి ఏ రోజు కూడా ఎక్కడ డబ్బులు తీసుకోలేని వ్యక్తి మంచి ఒక మంచి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అలాంటి ఆయన మీద నువ్వు ఇలాంటి మాట్లాడడం అది ఎంతవరకు కరెక్ట్ ప్రజలకు తెలుసు నువ్వు చెప్పిన నమ్మే స్థితిలో అయితే ప్రజలు లేరని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను రెండోది నీకేంటి ప్రతిపక్ష వాద కావాలా మీకు ప్రతిపక్షవాద ఎందుకురా ప్రతిపక్ష వాద నీకు వెళ్ళి అక్కడ బూతులు మాట్లాడటారు మీరు కూటమి ప్రభుత్వం బంగారుగా ఉంది కూటమి ప్రభుత్వం చేసే పనులని మంచిగా చేసుకుంటారు మీరు బూతులు మాట్లాడటం తప్పించి మీరు ఏం చేయలేరు అక్కడ నీకెందుకు ప్రతిపక్ష ప్రతిపక్షవాదం అదే విధంగా మీకు ప్రతిపక్ష వాద వాదాలు మీరు అర్హత లేదనే ప్రజలు బుద్ధి చెప్పి మీరు నువ్వు వన్ నా ఏంటి వన్ సెవెంటీ ఫైవ్ అనే వాళ్ళని లెవెన్ చేశారు మీకు మీరు అక్కడితో అక్కడ ఆగండి అంతే తప్పించి గత అంతవరకు ఎందుకు గత పది సంవత్సరాలుగా జనసేన పార్టీ పెట్టి పది సంవత్సరాలు అవుతుంది పది సంవత్సరాలు పదకొండో సంవత్సరాలు అడుగు పెడుతున్నాం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇన్నాళ్ళు ఏ ప్రతిపక్షంలో ఉన్నారు మీరే అన్నారు గారు రెండు చోట్ల ఓడిపోయారని మరి ఆయన ప్రతిపక్ష వాదా లేకపోయినా మీ అందరినీ సెమెట్లు పట్టించాడు కదా ఆయన మీరు చేసిన ప్రతి తప్పు ఆయన ఎత్తి చూపిస్తూ ఆయన ప్రజారంగంలో తిరిగారు కదా నీకు గుర్తుందా నీకు ఉంటే మీరు తప్పు చేసినప్పుడు నిలదీయంది అంతే తప్పించి మాకు ప్రతిపక్ష వాదా ఇవ్వండి నీకేంట ప్రతిపక్ష వాదా ఇచ్చేది నీ జగన్ రెడ్డి గారికి వెళ్ళి ఎక్కడో ఎక్కడో కూర్చోను చుట్టూ ప్యాలెస్ కట్టుకుంటా ప్యాలెస్ లో చెప్పు నువ్వేమో శుభ్రంగా ఎలాగో మీడియాలు మీడియాలు చేసుకుంటూ తిరుగుతున్నావు కదా చట్ట పట్టలేసుకుని తిరుగు అంతే తప్పించి ప్రజలు ఎంతో ఆయిగా ఉన్నారో ప్రజలకు ఆయిగా ఉండవండి మీకు ఆ సీన్ లేదు ఇక్కడతో ఆపి ఒళ్ళు దగ్గరెట్టుకుని ఉండకపోతే నా కొరకల్లారా మామూలు ఉండదు